మరో బ్రేకింగ్ లో చూస్తున్నాం. లావణ్య రాజ్ తరుణ్ కేసులో ట్విస్ట్ నెలకొంది. ఆర్జే శేఖర్ బాషాపై లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనకు శేఖర్ బాషా నుంచి ప్రాణహాని ఉందని ఆరోపించింది. శేఖర్ బాషా తనపై దాడి చేశాడని, తీవ్రంగా గాయపరిచాడని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది లావణ్య. ఓ ఇంటర్వ్యూలో కూడా తన దుర్భాషలాడిన శేఖర్ బాషాపై చర్యలు తీసుకోవాలంది. రాజ్ తరుణ్ తనపై చాలా మందిని ప్రయోగిస్తున్నారంటూ ఆరోపించింది లావణ్య.
శేఖర్ బాషా నా పైన ఫిజికల్ గా అటాక్ చేశాడు అండి. నన్ను ఫస్ట్ కడుపులో తన్నాడు, తర్వాత నడుము మీద తన్నాడు. 12 స్టెప్స్ కిందకు పడ్డాను నేను. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఇంతవరకు మాటల్లో ఉన్న శేఖర్ బాషా ఇప్పుడు నన్ను చంపేస్తానని ఈ అమ్మాయిని మాట్లాడుతున్నాడు. నాకు ప్రాణహాని ఉందండి. మొన్న రాత్రి కూడా మా ఇంట్లో కిటికీల వైపు రాళ్ళు తీసుకొని కొట్టాడు. నాకు భయం వేస్తుంది. నాకు ఏం జరిగినా సరే శేఖర్ బాషా మాత్రమే కారణం అవుతాడు. ఎంత పర్సనల్ గా తీసుకోకపోతే శేఖర్ బాషా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు. మరి ఎన్ని డబ్బులు ముట్టాయో, మరి మగజాతి ఆనిముత్యం అంటున్నాడు. అవేమి నమ్మొద్దండి. అండ్ ప్రీతి ఉదయ్ మాట్లాడుతున్న ఈ మాటలు ఇవి కూడా నిజం కాదు. నేను ప్రతిదీ నిరూపించుకుంటాను. ప్రీతి ఉదయ్ వాళ్ళకి నాకు ఈ డ్రగ్స్ దానికి అసలు ఏం సంబంధం లేదు. ఒక డ్రగ్ కేసు అన్నది ఇన్వాల్వ్ చేసి నన్ను ప్రిజన్ కి పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా పీడీ యాక్ట్ అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాన్. నేను జైల్లో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసేసి కుక్కల పిల్లలు రోడ్డు మీద వదిలేసి రాస్తారు వీళ్ళు ఇంటి తాళాలు వేయాలన్నది శేఖర్ బాషా నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు. శేఖర్ బాషా ఇంత ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడం కరెక్ట్ కాదు. నాది ఏమున్నా సరే రాజ్ తరుణ్తో చూసుకుంటాను. శేఖర్ బాషాను దయచేసి ఎంకరేజ్ చేయొద్దండి. అతను అంత క్రిమినల్ మైండెడ్ గా మాట్లాడుతున్నాడు. ఫిజికల్ గా నా పైన అటాక్ చేసి కాలుతో అన్నాడండి. నేను కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. రేపు పొద్దున ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. లావణ్య రాజ్ తరుణ్ కేసులో ట్విస్ట్ నెలకొంది. ఆర్జే శేఖర్ బాషాపై లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనకు శేఖర్ బాషా నుంచి ప్రాణహాని ఉందని కూడా ఆరోపిస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా క్రైమ్ కరస్పాండెంట్ అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, ఈ లావణ్య రాజ్ తరుణ్ విషయంలో లేటెస్ట్ గా ఏం జరుగుతోంది? అండ్ శేఖర్ బాషాపై ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చింది అంటున్నారు.
రమణబాబు, హీరో రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారం మలుపులు తిరుగుతా వస్తా ఉంది. ఎందుకంటే ఒకరిపై ఒకరు కేసులు నమోదు చేసుకోవడం, ఆ తర్వాత దుర్భాషలాడడం, ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేయడం జరుగుతా ఉంది. అయితే ఇవాళ ఆ లావణ్యకు సంబంధించి రాజ్ తరుణ్ బాధితురాలుగా ఉంది. ఆమెకు సంబంధించి లావణ్యపై దుష్ప్రచారం చేయడం, అయితే కొన్ని ఛానల్ ఇంటర్వ్యూలో కూడా దుర్భాషలాడుతూ ఆమెను కించపరుస్తూ కూడా లావణ్యపై సామూహికంగా ఏదైతే ఇంటర్వ్యూల ద్వారా ఆమెను బదనం చేసే కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆ శేఖర్ బాషా సంబంధించి కూడా ఒక ఛానల్ ఇంటర్వ్యూలో నన్ను డైరెక్ట్ గా దుర్భాషలాడాడు. ఇదే కాకుండా శేఖర్ బాషా నన్ను చంపేస్తా అని కూడా బెదిరిస్తున్నాడు అంటూ కూడా లావణ్య జూబ్లీ హిల్స్ పిఎస్ ని ఆశ్రయించింది. నిన్న పూర్తి స్థాయిలో ఫిర్యాదులో శేఖర్ బాషాకు సంబంధించిన అంశాలను పేర్కొంటూ నన్ను చంపేద్దామని ప్రయత్నిస్తున్నారు, నన్ను రాత్రి నా ఇంటిపై కూడా రాళ్లతో కొడుతూ దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ సంబంధించి కూడా ఫిర్యాదు చేసింది. శేఖర్ బాషా నన్ను గతంలో తీవ్రంగా గాయపరిచారు, నా చెయ్యితో పాటు వీపు భాగంతో పాటు ప్రైవేట్ పార్ట్స్ పైన పూర్తిగా తన్నాడు, శేఖర్ బాషా నుంచి నాకు ప్రాణహాని ఉందంటూ కూడా ఆమె పోలీసులకైతే ఫిర్యాదు చేసింది. నాపైన రాజ్ తరుణ్ చాలా మందిని ప్రయోగిస్తున్నాడు. ఉదయ్ ప్రీతి లాంటి డ్రగ్స్ వ్యవహారానికి కూడా నాకు ఎలాంటి సంబంధం లేకున్నా నార్సింగ్ పిఎస్ కిల్లి మరి కూడా ఉదయ్ ప్రీతిలు ఫిర్యాదు చేశారు. లావణ్యే కావాలని డ్రగ్స్ ఇస్తుందంటూ కూడా తప్పుడు ప్రకటనలు చేస్తూ తప్పుగా ఫిర్యాదు చేస్తున్నారు. నాకు అన్యాయం జరిగిందని బాధపడిన వ్యక్తులు డబ్బులకు అమ్ముడు పోయి ఇప్పుడు అబద్ధాలు చెప్తున్నారు. శేఖర్ బాషాను కఠినంగా శిక్షించాలంటూ కూడా ఆమె ఫిర్యాదులు అయితే పేర్కొంది. పోలీసులు ఈ ఫిర్యాదు పట్ల సామూహికంగా స్పందించారు. ఎందుకంటే సానుకూలంగా స్పందించిన పోలీసులు మాత్రం ఎవిడెన్స్ ఇస్తేనే కేసు నమోదు చేస్తామంటున్నారు. ఆమెకు చూపించిన ఏదైతే గాయాలు ఉంటాయి అంటే శేఖర్ బాషా ఆమెను కింద పరిచారు, రాయికి గుద్దే ప్రయత్నం చేశాడు, వీటన్నిటికి సంబంధించి కూడా ఆమె చూపించే ప్రయత్నం చేసింది. ఆమెకు పూర్తిగా తీవ్ర గాయాలున్న అంశాలన్నింటినీ కూడా పొందుపరుస్తూ ప్రస్తుతం అయితే ఫిర్యాదు చేసింది. ఆ ఎవిడెన్స్ కూడా ఇస్తానంటూ కూడా జూబ్లీహిల్స్ పోలీసులకు చెప్పింది. అయితే ఇది ఇలా ఉండగా లావణ్యపై పూర్తి స్థాయిలో ఆరోపణలు గుప్పుమంటున్నాయి. లావణ్యే ఒకవైపు డ్రగ్ పెడ్లర్ గా మారి అందరినీ డ్రగ్స్ తీసుకోవాలంటూ కూడా అందరినీ హెచ్చరిస్తుంది, అందరినీ బెదిరిస్తుంది అంటూ కూడా ఇప్పటికే ఇటు ఉదయ్ ప్రీతిలు కూడా నార్సింగ్ పిఎస్ లో ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా 3-4 రోజుల్లోనే పోలీసులకు ఇస్తామంటూ కూడా ఉదయ్ ప్రీతిలు చెప్పారు. అయితే ఈ విషయం ఇలాగా ఉండగానే శేఖర్ బాషాపై పూర్తి స్థాయిలో ఫిర్యాదు చేసింది. మరి చూడాలి, మరి జూబ్లీహిల్స్ పోలీసులు లావణ్య ఇచ్చే ఆధారాధారంగా ఏ విధంగా కేసులు నమోదు చేస్తారో వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
Okay, thank you Amar.